హాయ్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ఆరో రోజు అన్నదాన కార్యక్రమంలో ఆరో రోజు జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
పూర్వం భీమాపురం అనే గ్రామంలో చాలామంది కోటీశ్వరులు ఉండేవారు. వారికి ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడపై ఎగరవేస్తూ ఉండేవారు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా చేరి దేశం నలుమూలలకు చేరింది. ఆ ఊరిలోకి కొన్ని సంవత్సరాల తరువాత ఒక సాధువు వస్తాడు. భీమాపురంలో తనకు ఎదురైన వ్యక్తితో సాధువు ఇలా అంటాడు.
ఏమిటయ్యా, మీ గ్రామంలో చాలామంది గృహాలపైన జెండాలు ఎగురుతున్నాయి, దేనికైనా విజయ సంకేతంగా ఎగరవేస్తున్నారా? లేదు స్వామి, ఎవరి దగ్గర ఎన్ని కోట్ల ధనం ఉంటే అన్ని జెండాలను వారి మేడలపై ఎగరేస్తూ ఉంటారు.
అది విన్న సాధువు ఆశ్చర్యపోతాడు. ఆ ఊరిలో ఎవరి మేడపైన అధికంగా జెండాలు ఎగరవేశారో వారి ఇంటికి సాధువు వెళ్తాడు. ఆ ఇంటి యజమాని కనకయ్య అరుగు మీదే కూర్చుని దూరంగా తన ఇంటి వైపు వస్తున్న సాధువుని చూస్తాడు.
ఓహో, ఏదో వంకపెట్టి నా దగ్గర డబ్బులు కాజేయడానికి వస్తున్నాడు కాబోలు ఈ దొంగ సాధువు. ఈ ఇంటి యజమాని ఉన్నారా? మీరేనా ఈ ఇంటి యజమాని? ఈ ఇంటి యజమానిని నేను కాదు, ఈ ఇంటి యజమాని ఊరిలో లేరు స్వామి.
అది విన్న సాధువుకి విషయం తెలిసిపోయింది.
అయ్యో పాపం, మీ యజమానికి నేను గొప్ప ఉపకారం చేద్దామని వచ్చాను. ఆయన లేరని చెప్పావు కదా, ఇక నేను వెళ్తున్నా
అని చెప్పి వెనుతిరిగాడు సాధువు.
అమ్మో, ఏదో పెద్ద ఉపకారం అని చెప్తున్నాడు, ఏమై ఉంటాదో. ఈ సాధువు ఏదైనా అక్షయ పాత్ర లాంటిది ఇస్తాడేమో.
ఇంతలో కనకయ్య పరుగు పరుగున సాధువు వెనక వెళ్ళి ఇలా అంటాడు.
నన్ను క్షమించండి, నేనే ఆ ఇంటి యజమానిని. మీకు అసత్యం చెప్పాను, నన్ను క్షమించండి. మీరు మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించి నన్ను అనుగ్రహించండి
అని బ్రతిమలాడి సాధువును ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి ఆతిథ్యం ఇస్తాడు. లోపలికి తీసుకుని వెళ్ళాక ఆ సాధువు అతనికి ధర్మ సూక్ష్మాలు తెలియజేయడం ప్రారంభించాడు.
ధర్మో రక్షితి రక్షితః అనే సూక్తి అందరికీ తెలిసినదే. మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆలస్యం అమృతం విషం అనే సూక్తితో పాటు నిదానమే ప్రధానం అనే మరో సూక్తి కూడా ఉంది. ఇలాంటి పరస్పర విరుద్ధమైన ధర్మాలు మనకు ఎన్నో ఉన్నాయి.
చాలాసేపు విన్నాక కనకయ్య ఉండబట్టలేక సాధువుతో ఇలా అంటాడు.
స్వామి, నా సమయం చాలా విలువైంది. నేను ఇలా వ్యర్థ ప్రసంగాలు వింటూ కూర్చుంటే నాకు కొన్ని లక్షల నష్టం వస్తుంది. త్వరగా మీరు చేద్దామనుకున్న ఉపకారం ఏదో అనుగ్రహించండి
అని సాధువుని తొందరపెట్టాడు.
మీ ఆయుర్దాయం ఇంకా 6 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఇదేనా స్వామి గొప్ప ఉపకారం?
కనకయ్యకి సాధువు ఒక సూది ఇస్తాడు.
ఇది చాలా మహిమ కలిగిన సూది. దీనిని నీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని నీవు చనిపోయిన తర్వాత జాగ్రత్తగా నాకు చేర్చు.
కనకయ్యకి కోపం తారాస్థాయికి చేరుకుంటుంది.
మీకు ఏమైనా మతి చెలించిందా? నేను చనిపోయిన తర్వాత ఆ సూదిని నాతో పాటు ఎలా తీసుకుని పోగలనని అనుకుంటున్నారు? అది సాధ్యమయ్యే పనేనా?
ఆ సాధువు ప్రశాంతంగా జవాబు ఇస్తాడు కనకయ్యకి.
నీవు మరణించిన తరువాత ఈ చిన్న సూదినే పైకి తీసుకెళ్లలేని వాడివి ఈ లక్షలు కోట్లు తీసుకుని పోగలివా?
ఆ వాక్యం కనకయ్యని ఆలోచింపజేసింది. అప్పుడు కనకయ్యకి జ్ఞానోదయం అయ్యింది.
ఇప్పటి వరకు అజ్ఞానంలో పడి కొట్టుకుంటూ ఎంతో జీవితాన్ని వృధా చేశాను. ఇప్పటి నుండి దాన ధర్మాలు చేసి కొంత పుణ్యాన్నైనా సంపాదిస్తాను. ఇప్పటికైనా కళ్ళు తెరిచావు. ఈ జన్మను సార్థకం చేసుకో. నీకు సమయం కూడా లేదు. నేను ఈ గ్రామంలోనే మరికొద్ది రోజులు ఉండబోతున్నాను. మరొకసారి మనం కలుద్దాం
అని చెప్పి సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే కనకయ్య ఊర్లో దండోరా వేయిస్తాడు.
మన గ్రామంలో రేపు ఉదయం కనకయ్య గారి ఇంటి వద్ద ప్రతి ఒక్కరికి బంగారు నాణాలు దానం చేయబోతున్నారు. కావున బంగారు నాణాలు కావలసిన వారు వచ్చి తీసుకోవలసిందిగా కోరుతున్నారు.
తరువాత రోజు చాలామంది బంగారు నాణాలు తీసుకోవడం కోసం కనకయ్య ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు తన గుమాస్తాను ఇంటి ముందు కూర్చోబెట్టాడు. బంగారు నాణాలు తీసుకుని వెళ్తున్న వారు ఏమనుకుంటున్నారో ఒక పుస్తకంలో రాయమని చెప్పాడు. ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు వచ్చిన వారికి కాదనకుండా ప్రతి ఒక్కరికి 25 బంగారు నాణాలు దానంగా ఇచ్చి పంపించాడు.
సాయంకాలం తన గుమాస్తాను పిలిచి,
మన దగ్గర బంగారు నాణాలు దానంగా తీసుకున్న ప్రజల అభిప్రాయాలు ఏమని రాశావో ఒక్కసారి చదువు.
గుమాస్తా బంగారు నాణాలు తీసుకున్న ప్రజల అభిప్రాయాలను చదవడం ప్రారంభించాడు.
మొదటివాడు ఇలా రాశాడయ్యగారు, ఇంకో 25 బంగారు నాణాలు ఇస్తే వీళ్ళ సొమ్మేం పోయింది, పీసినారి పీనుగా అన్నాడయ్యగారు. రెండో వాడు ఇలా రాశాడయ్యగారు, అయ్యో దీనికి మరో 5 బంగారు నాణాలు కలిపి ఇవ్వకూడదు, ఇవి ఈ వారానికి సరిపడా మద్యం తాగడానికే రాదు, మిగిలిన 5 బంగారు నాణాలు కూడా ఇవ్వచ్చు కదా ఆ చచ్చుమొహంగాడు. మూడవ వాడు ఇలా రాశాడయ్యగారు, అయ్యో ఈ 25 బంగారు నాణాలకు ఇంకో 125 బంగారు నాణాలు కలిపి ఇవ్వవచ్చు కదా, నా కూతురికి భార్యకి మంచి హారం చేయించుకునేవాడిని, ఏదో గొప్పవాడిని అనిపించుకోవడం కోసం దానం చేస్తున్నట్టున్నాడు ఈ పీనాసోడు అని రాశాడు అయ్యగారు.
ఇవన్నీ విన్న కనకయ్య చెవులు మూసుకున్నాడు.
చాలు చాలు, ఇంక చదవకు.
కనకయ్యకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది. వెంటనే సాధువును వెతుక్కుంటూ ఊర్లోకి వెళ్తాడు. ఒక చెట్టు వద్ద ధ్యానం చేసుకుంటున్న సాధువు వద్దకు చేరుకుని ఇలా అంటాడు.
ఏమైంది కనకయ్యా ఇలా వచ్చావు? స్వామి, మీరు చెప్పినట్టే దానం చేయడానికి సంకల్పించాను. అతి విలువైన బంగారు నాణాలను ఊరిలో అందరికీ దానం చేశాను. నేను ఈ విధంగా దానం చేస్తే అందరూ ఏదో ఒక రకంగా అసంతృప్తినే వ్యక్తపరిచారు. ఎవరైనా సంతృప్తి పడితేనే కదా నాకు పుణ్యం వస్తుంది. కానీ దానం తీసుకున్న వారు అసంతృప్తి చెందితే నాకు పుణ్యం ఎలా వస్తుంది? అర్థమైంది కనకయ్యా నీ బాధ. ఈసారి షడ్రసోపేతంగా భోజనాలు వండించి అందరికీ మంచి భోజనాలు పెట్టించు. వీలైతే నీ చేతితోనే వారికి వడ్డించు. సరే స్వామి.
ఆ తర్వాత రోజు ఉదయాన్నే కనకయ్య మళ్ళీ ఊర్లో దండోరా వేయిస్తాడు.
రేపు ఉదయం నుండి మన గ్రామ పరిసరాల్లో వారందరికీ కనకయ్య గారి ఇంటి వద్ద అన్నదానం జరుగుతుంది. కావున అందరూ వచ్చి అన్నదానాన్ని స్వీకరించాలని మనవి.
తర్వాత రోజు ఉదయం మళ్ళీ తన గుమాస్తాను ప్రజల అభిప్రాయం రాయమన్నాడు. రకరకాల పిండి వంటలతో ఊరందరికీ కమ్మని భోజనం పెట్టించాడు కనకయ్య.
సాయంకాలం తన గుమాస్తాను పిలిచి అన్నదానాన్ని స్వీకరించిన ప్రజల అభిప్రాయాలు ఏమని రాశారో చదవమన్నాడు.
మొదటివాడు అన్నదాత సుఖీభవ అని రాశాడయ్యగారు. ఇక రెండోవాడు, ఇంత కమ్మని భోజనం చేసి ఎన్నాళ్ళయింది బాబుగారు, మీరు చల్లగా ఉండాలి అని అన్నాడయ్యగారు. ఇక మూడోవాడు, హమ్మయ్య నా ఆకలి చల్లారింది, అయ్యగారిని వారి బిడ్డల్ని ఆ దేవుడు చల్లగా చూడాలి అన్నాడు.